ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
డాపర్ లీగ్ రెడీమేడ్ నూతన షాపును ఆదివారం నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా టీడీపీ పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు మాగుంట లేఅవుట్లో డాపర్ లీగ్ రెడీమేడ్ షాపును తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ షాపులో బ్రాండెడ్ రెడీమేడ్ ఐటమ్స్ లభిస్తాయన్నారు. అతి తక్కువ ధరల్లో నాణ్యమైన బ్రాండెడ్ ఐటమ్ ఐటమ్స్ లభిస్తాయన్నారు. డాపర్ లీగ్ రెడీమేడ్ షాప్ నిర్వాహకులు వరదరాజు శ్రీధర్ రెడ్డి, పోసం సురేష్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు మాగుంట లేఅవుట్లో డాపర్ లీగ్ రెడీమేడ్ నూతన షాపును ఘనంగా ప్రారంభించామన్నారు. మా షాప్లో బ్రాండెడ్ రెడీమేడ్ ఐటమ్స్ అతి తక్కువ ధరలో లభిస్తాయన్నారు. ఈ ప్రారంభోత్సవానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పంతొమ్మిది డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డికి, చక్రవర్ధన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చేసిన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. నెల్లూరు ప్రజలు మా షాపును సందర్శించి మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు.
కటాక్షమస్తు. నూతన వ్యాపారం దిగ్విజయం ప్రాప్తిరస్తు. సకల దేవతల అనుగ్రహం ప్రాప్తిరస్తు. తదాస్తు. ఓం గజానాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః, వినాయకాయ నమః, దైవమంత్రాయ నమః, దిముఖాయ నమః, ప్రముఖాయ.
పోనా పోనా
చిన్నది అయిపోయింది, చిన్నది అయిపోయింది అన్న.
నూతన వ్యాపారం దిగ్విజయం ప్రాప్తిరస్తు. ధనధాన్య ప్రాప్తిరస్తు. మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి, విజయ మహాలక్ష్మి దేవి నిత్య సుమంగళీ భవ, నిత్య సుమంగళీ భవ, నిత్య సుమంగళీ భవ. సంపూర్ణ ప్రాప్తిరస్తు. తదాస్తు. శంభో శంకర.
నగరంలోని lecturers colony Magunta layout under bridge దగ్గర ఉన్నటువంటి డాపర్లీ రెడీమేడ్ షోరూమ్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు పెద్దలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది పంతొమ్మిదవ డివిజన్లో నానాటికి రోజు రోజుకు కూడా విస్తృత నెల్లూరు నగరంలో ప్రజలందరూ కూడా యూత్కి, అదేవిధంగా పెద్దవాళ్ళందరికీ కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఈ డాపర్ రెడీమేడ్ షోరూమ్ని ప్రారంభించినందుకు ఈ బిల్డింగ్ ఓనర్ శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారికి మరియు సురేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారి వ్యాపారం ఆ దేవదేవుని ఆశీస్సులతో బాగా జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సురేష్ ఆ, నెల్లూరు ప్రజలందరికీ మా నమస్కారాలు. ఈరోజు ఉదయం మా నెల్లూరు మాగుంట లేఅవుట్ లెక్చరర్స్ కాలనీలోని ఆ, గిరిధర్ గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డ్యాపర్ లీగ్ అనే రెడీమేడ్ బట్టల షోరూము ప్రారంభించాము.
ఈ రెడీమేడ్ షోరూంలో ప్రత్యేకత ఏంటంటే తక్కువ ధరల్లో మంచి నాణ్యమైన రెడీమేడ్ బట్టలు లభిస్తాయి. ఇక్కడ డిస్కౌంట్లు అనేది వచ్చేసి ప్రతిరోజు, సంవత్సరంలో ప్రతిరోజు ఉంటుంది. అన్ని రేట్లు కంపేర్ చేసుకుంటే మా దగ్గర రేట్లు బాగా తక్కువగా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. దీన్ని సద్వినియోగం చేసు చేసుకుంటూ నెల్లూరు ప్రజలు మమ్మల్ని ప్రోత్సహిస్తే ఇంకొక బాగా మా మా మేము విస్తరించి అభివృద్ధి చెంది అందరికీ మంచి బట్టలను అందించి సేవ చేసుకుంటాం.
అభివృద్ధి.
ముఖ్య అతిథిగా గిరన్న వచ్చినాడు.
ఈ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మరియు కార్పొరేటర్ కార్ నెల్ పంతొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారికి, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.